హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి special meal maker masala curry. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి మంచి రెసిపీ కూడా. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, బిర్యానీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా ఇలా చేస్తే 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. మరి కమ్మగా నోరూరించే మిల్ మేకర్ మసాలా కర్రీని టేస్టీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇందులో కావాల్సినవి 200 గ్రాముల మిల్ మేకర్, ఒక కప్పు నూనె, జీలకర్ర, ఆవాలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా కొబ్బరి, 3 టేబుల్ స్పూన్ల కారం, 1 table spoon garam masala, half table spoon ఆవాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, 2 లవంగాలు, 8 వెల్లుల్లిపాయలు, 2 ఇలాచి, ఒక దాల్చిన చెక్క, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా మిల్ మేకర్లో సరిపడా నీళ్లు వేసుకుని 15 నిమిషాలు నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత ఇలా నీళ్లు పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని 1 నిమిషం ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని నువ్వులు చిటపటలాడేటప్పుడు ఇలా మూత పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 8 వెల్లుల్లిపాయలు వేసుకుని 1 నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు, అలాగే హోల్ గరం మసాలా వేసుకుని 1 నిమిషం అన్నీ మంచిగా ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు వేసుకుని మీకు కావాలనుకుంటే కొన్ని నీళ్లు వేసుకుని అంతా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని మిల్ మేకర్ని వేసుకోవాలి. 2 నుండి 3 నిమిషాలు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని జీలకర్ర ఆవాలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అలాగే మనం పేస్ట్ చేసుకున్న మసాలా అంతా వేసుకుని 2 నిమిషాలు ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల పొడి కూడా వేసుకుని అంతా 4 నుండి 5 నిమిషాలు ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని మసాలా అంతా మిల్ మేకర్కి పట్టే వరకు మంచిగా కలుపుకుంటూ ఉండాలి. మిక్సీ పట్టిన నీళ్ళను కొన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా 8 నుండి 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్యాస్ మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. నూనె ఇలా పైకి తేలాక గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా వస్తే చాలు. కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.